అందరికీ నమస్కారం. అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ అందరికీ నా పేరు P Jayalakshmi, anganwadi union C I T U రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. నాతో పాటు వనపర్తి జిల్లా అంగన్వాడీ హెల్పర్స్ ఉన్నారు. వీళ్ళ సమస్య కోసం ఇక్కడ మనం కలవడానికి వచ్చాము. అట్లాగే ఫిబ్రవరి పన్నెండవ తేదీన దేశవ్యాప్త సమ్మె ఉన్న విషయం మనకందరికీ తెలుసు. ఆ సమ్మె నోటీసు కూడా ఈరోజు అధికారులకు ఇవ్వడానికి అనేసి రావడం జరిగింది. ఆ సమ్మె నోటీసును మన ఐసీడీఎస్ డైరెక్టర్ గారు శృతి ఓజా మేడం గారికి అందజేశాం. మొత్తం మనం ఒక్కరం కాదు, కేంద్ర కార్మిక సంఘాలు అట్లాగే ఫెడరేషన్లు అందరూ కలిసి ఫిబ్రవరి పన్నెండవ తేదీన దేశవ్యాప్త సమ్మెలో పాల్గొనాలనేసి నిర్ణయం చేశారు. ఎందుకంటే నాలుగు లేబర్ కోడ్స్ తీసుకురావడమే కాదు, దాన్ని అమలు చేయాలనేసి కూడా నోటిఫికేషన్ ఇచ్చారు. అట్లాగే మొత్తం వ్యతిరేకమైన నిర్ణయాలు కేంద్ర ప్రభుత్వం చేస్తుంది, దానికి వ్యతిరేకంగా జరుగుతున్న సమ్మె. అందుకని తెలంగాణ రాష్ట్రంలో కూడా టీచర్స్, హెల్పర్స్ అందరూ కూడా ఈ సమ్మెలో పాల్గొంటున్నామని తెలియజేస్తూ సమ్మె నోటీస్ ఇచ్చాం. అట్లాగే ఇప్పుడు ఈ వనపర్తి వాళ్ళ వీళ్ళయి పది నెలలు రెండు వేల ఇరవై ఒక సంవత్సరం అట్లాగే ఇరవై రెండు సంవత్సరంలో పది నెలల వేతనాలు పెండింగ్ ఉన్నాయి. వీళ్ళ సమస్యను కూడా మేడం గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఎందుకంటే చాలాసార్లు ఇక్కడికి వచ్చి కలిసాం, అయినా ఆ పెండింగ్ వేతనాలు రావట్లేదు, తొందరగా చెల్లించాలనేసి కూడా తెలియజేయడం జరిగింది. అట్లాగే దీంతో పాటు మనకందరికీ తెలుసు, మనం గతంలో కూడా గతంలో ఉన్న అధికారులకు అట్లాగే రాష్ట్ర ప్రభుత్వానికి మనం వినతి పత్రాలు ఇచ్చాం. మనం చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాం టీచర్స్, హెల్పర్స్ము. అట్లాగే పెండింగ్లో ఉన్న డిమాండ్స్ కూడా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మేడం గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఎందుకంటే ప్రీ ప్రైమరీ, పిఎం శ్రీ మేము గతంలో పోరాటాలు చేశాం, చర్చలు జరిగిన సందర్భంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. అంగన్వాడీ వాళ్ళకే ఇచ్చే విధంగా మీరు ఏదైతే అడుగుతున్నారో అది ప్రభుత్వంతో మేము మాట్లాడి కన్విన్స్ చేస్తామనేసి మనకు చర్చల ద్వారా చెప్పారు. కానీ అది అమలు కాకపోగా ఇప్పుడు మళ్ళీ చాప కింద నేరులాగా మళ్ళీ ప్రీ ప్రైమరీ సెంటర్లను పెడుతున్నారు. రాష్ట్రం అంతా కూడా అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ తీవ్రమైన ఇబ్బందులకు గురవుతున్నారు, ఆందోళన పడుతున్నారు. అది వెంటనే ప్రభుత్వంతో మాట్లాడండి అనేసి కూడా మనం తెలియజేయడం జరిగింది. అట్లాగే రిటైర్మెంట్ అయిన వాళ్ళ బెనిఫిట్స్ ఇప్పటి వరకు రాలేదు. అట్లాగే సిబిఈ పెండింగ్ అమౌంట్ రాలేదు. దీంతో పాటు ఏంటంటే పెన్షన్, ఆసరా పెన్షన్ అన్నారు, దానికి కూడా అనేక షరతులు పెట్టడం వల్ల ఈరోజు పెన్షన్ కూడా రావట్లేదు. అందుకని ఈ సమస్యలు కూడా పరిష్కారం చేయండి, బడ్జెట్ విడుదల చేయాలనేసి కూడా తెలియజేయడం జరిగింది. అట్లాగే మినీ వర్కర్స్కి సంబంధించి మినీ టీచర్స్కి సంబంధించి పెండింగ్ ఎరియర్స్ కూడా రాలేదు. అట్లాగే మనకు గతంలో చర్చలు జరిగినప్పుడే మొబైల్ ఫోన్, కొత్త ఫోను ఇక టెండర్ అయిపోతుంది, నెల రోజుల్లోనే ఇస్తామనేసి అన్నారు, ఇప్పటి వరకు రాలేదనేసి. ఇవన్నీ కూడా మనము గతంలో మనకు హామీలు ఇచ్చినవి అన్నీ, ఇంకా మిగతా డిమాండ్స్ కూడా మనం ఖాళీ పోస్టుల గురించి అన్నీ కూడా అడిగాం. దీంతో పాటు ఏంటంటే ఇప్పుడు బడ్జెట్ సమావేశాలు రాబోతున్నాయి కాబట్టి మరి కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పద్దెనిమిది వేల వేతనం ఇస్తామనేసి పెంచుతామనేసి పెట్టారు, పిఎఫ్ సౌకర్యం కల్పిస్తామనేసి అందులో పెట్టారు. మరి మేము గతంలో మంత్రి గారిని కలిసినప్పుడు, అధికారులను కలిసినప్పుడు, ముఖ్యంగా మంత్రి గారిని కలిసినప్పుడు కూడా మేము క్యాబినెట్లో చర్చించి ఖచ్చితంగా ఇది అయ్యేటట్టు చూస్తామనేసి కూడా చెప్పారు. మరి బడ్జెట్ సమావేశాలు రాబోతున్నాయి కాబట్టి ఈ అంశాలను కూడా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి, ఫైల్ పెట్టాలనేసి కూడా తెలియజేశాం. అందుకని మన డిమాండ్స్ అన్నింటినీ కూడా మరొకసారి మేడం గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. మళ్ళీ కూడా మళ్ళీ మేము తొందరలో వచ్చి మళ్ళీ కలుస్తాం, ఈ అంశాలన్నీ కూడా ప్రభుత్వంతో మీరు మాట్లాడండి, చర్చించండి, ఖచ్చితంగా పరిష్కారం అయ్యే విధంగా చూడండి అనేసి మన వైపు నుంచి విజ్ఞప్తి చేయడం జరిగింది.